Hi friends, welcome to Leena talks. ఈరోజు మీకు ఈ కొత్తగా ఉన్న వింతగా ఉన్న ఒక వంటకాన్ని చూపిస్తానండి. ఇది దుష్ట తీగ కాయలు. దుష్ట తీగ గురించి ఆల్రెడీ నేను ఒక వీడియోలో చేశానండి, మీరు ఒకసారి అది చెక్ చేయండి. అది వాటి వల్ల, వాటి ఆకులు పువ్వులు అన్నిటి వల్ల ఎంత ఉపయోగం అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. తర్వాత ఇప్పుడు ఇదైతే క్లీన్ చేసుకోవడం ఎలా అంటే, మిడిల్కి కోస్ చేసుకుని దానిలో నుంచి ఆ గింజలు తీసేసుకొని తర్వాత తొక్క లోపల వైపు కూడా ఇది క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం ప్రాసెస్ చేసుకోవడం, కానీ కొన్ని కొన్ని తింటే మనకి ఆరోగ్యం అనుకున్నప్పుడు మనం అప్పుడప్పుడైనా వాటిని టేస్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఇది ఎలా ఉంటుందంటే, ఇది టేస్ట్ కూడా కాకరకాయ తినేవాళ్ళు, కాకరకాయ ఇష్టంగా తినేవాళ్ళు సేమ్ అదే ఫ్లేవర్ వస్తుందండి. కొంచెం చేదుగా అనిపిస్తుంది కానీ లేదు, అట్లా బాగుంటుంది. అలా మిడిల్కి కట్ చేసేసుకొని ఆ పైన పొరంతా తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇదైతే ప్రాసెస్సే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఓపిక కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం తీసేసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అవి ముక్కలుగా కూడా కట్ చేసేస్తాను. కొంతమంది ఇలా డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత అవన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. వీటి వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వాటర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ బాయిల్ అయిన తర్వాత వీటిని దానిలోకి వేసుకోవాలి. వాటర్ పెట్టుకున్న తర్వాత దీనిలో వేసేసుకున్న తర్వాత చూసారు కదా, కొంచెం కడిగేసి పెట్టుకుని ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలండి. ఎందుకంటే దీనిలో కొంచెం పాలు అనేవి ఉంటాయి. పాలు ఉండటం వల్ల కొంచెం జిడ్డుగా అనిపిస్తాయి. అందుకే ఒక 3-4 టైమ్స్ కడుక్కోండి ఫ్రెండ్స్. కడుక్కున్న తర్వాత ఆ బాయిల్ అయ్యే వాటర్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఆ బాయిల్ అయ్యే వాటర్లో కొంచెం అవి ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే అప్పుడు అవి కొంచెం కలర్ చేంజ్ వస్తాయి. చూసారు కదా, ఇట్లా కలర్ చేంజ్ వస్తాయి. చూసారు కదా, గ్రీన్ కలర్లో కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇప్పుడు వేరే బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం తాలింపు దినుసులు వేసుకున్నానండి. ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దానిలో ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, బాయిల్ చేసి అది తీసి దానిలో యాడ్ చేసేసాను. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దానిలో కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని చిన్నగా తిప్పుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉడకపెట్టాం కదా ఫ్రెండ్స్, అందుకోసం కొంచెం చూసుకుని ఉప్పు చూసుకుని వేసుకోవాలి. టమాటా కూడా యాడ్ చేసేసుకొని దీనిలో కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మసాలా అవి కూడా యాడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, టోటల్గా అయితే కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది తింటే నాకైతే కాకరకాయ ఫ్లేవర్ వచ్చింది ఫ్రెండ్స్. కాకరకాయ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలా వెరైటీ వంటకాలు కూడా తిని చూడాలి కాబట్టి నేను ట్రై చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. దుష్ట తీగ కాయలు ఇవి, పాలకాయలను కూడా అంటారంట వీటిని. ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వంటకాలకి మీరందరూ సపోర్ట్ చేయండి.